ఉమ్మడి కడప జిల్లాలో రెండు జడ్పీటీసీ స్థానాలకైతే ఎన్నిక పన్నెండో తేదీకి పూర్తయింది. అయితే ఈరోజు అయితే ఉదయం ఎనిమిది గంటలకే ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది. అయితే మరో మరోవైపు అయితే పులివెందుల నియోజకవర్గంలో దాదాపు పదహైదు పోలింగ్ బూతులలో ఘర్షణ వాతావరణం మధ్యలో అయితే ఎన్నికలు పూర్తయినట్లయితే తెలుస్తుంది. మరోవైపు ఈ ఒంటిమిట్ట జడ్పీటీసీకి సంబంధించి ఎన్నికలు కూడా అదే ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాము ఉర్దూ పాలిటెక్నికల్ కాలేజ్ సమీపంలో ఇక్కడ ఈరోజు ఎనిమిది గంటలకు ఆల్రెడీ ఇప్పటికే ప్రారంభమైనట్లయితే తెలుస్తుంది. ఈ ప్రారంభంలో భాగంగానే ఒక్కొక్క నీ ఒక్క ఒక్కొక్క జడ్పీటీకి సంబంధించి పది టేబుల్ను ఏర్పాటు చేసినట్లయితే అధికారులు చెప్తున్నారు. అయితే ఈ పది టేబుల్లో దాదాపు పులివెందుల నియోజకవర్గానికి సంబంధించింది అయితే ఒకే ఒకే రౌండ్కే పూర్తి అయ్యే అవకాశం అయితే ఉన్నట్లుంది. ఒక్కొక్క టేబుల్కు వెయ్యి చొ వెయ్యి ఓట్ల చొప్పున అయితే ఇక్కడ ఏర్పాటు చేసినట్లయితే కౌంటింగ్ చేసే ప్రక్రియ అయితే ప్రారంభం అవుతుంది. అయితే మరోవైపు అయితే ఒంటిమిట్టకు సంబంధించిన జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఇరవై టేబుళ్ళు పూర్తి ఇరవై టేబుల్ ఏర్పాటు చేసినట్లయితే తెలుస్తుంది. ఈ ఇరవై టేబుల్లో రెండు రౌండ్ల ప్రకారం అయితే ఇక్కడ ఒంటిమిట్టకు సంబంధించిన జడ్పీటీసీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయ్యే విధంగా ఇప్పటికే అధికారులు పూర్తి ఏర్పాటు చేశారు. అసలు దాదాపు కౌంటింగ్ స్టాఫ్ వచ్చేసి దాదాపు ముప్పై మందికి పైబడి కౌంటింగ్ స్టాఫ్ అయితే ఉంటారు. ఇక్కడ అసిస్టెంట్ కౌంట్ సెంటర్స్ అయితే దాదాపు అరవై మంది దాకా ఇక్కడ ఏర్పాటు చేసినట్లయితే తెలుస్తుంది. మరోవైపు అయితే ఇక్కడ ఎప్పటికి ఇప్పటికే ఎక్కడా కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు. అలాగే ఇక్కడ ఇతర వ్యక్తులు ఇతర నియోజకవర్గాల నుంచి కా రెండు పార్టీలకు సంబంధించిన నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ వచ్చి ఎటువంటి ఘర్షణ వాతావరణం సృష్టించకూడదు అనే విధంగా అయితే ఇక్కడ ఇప్పటికే భారీ బందోబస్తు ఏర్పాటు అయితే చేసినట్లయితే తెలుస్తుంది. ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి అలా ఈ కౌంటింగ్ హాల్ సమీపానికి ఎవరే కానీ రాకుండా ఇతర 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 వ్యక్తులు అనుమతి ఎవరైతే ఎవరికైతే అనుమతి ఉందో వారు మాత్రమే ఇక్కడికి ప్రవేశించాలా, ఇక్కడికి అనుమతి లేని వారు ఎవరు ప్రవేశించకూడదు అనే విధంగా అయితే ఇక్కడ ఏర్పాటు చేసినట్లయితే తెలుస్తుంది. అయితే ప్రత్యేకంగా రెండు మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. అలాగే దాదాపు హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ కౌంటింగ్ కేంద్రానికి సంబంధించి హాఫ్ కిలోమీటర్ దూరమే ఎక్కడికక్కడ స్టాప్ చేస్తున్నారు. కొత్త వ్యక్తులు ఎవరినే కానీ రానికన్నా చూస్తున్నారు. అలాగే ఇప్పటికే మనం చూడొచ్చు, లోపలికి వెళ్ళాలంటే ఎవరినైనా కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఇక్కడ లోపలికి పంపించే ఏర్పాటు అయితే చేసినట్లయితే తెలుస్తుంది. మరోవైపు అయితే ఈ ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలోకే పూర్తి అయ్యే విధంగా ఎన్నికల అధికారులు అయితే ఏర్పాట్లు పూర్తి చేసినట్లయితే తెలుస్తుంది. అయితే చూడాలి మరి ఇంకో కొద్దిసేపట్లో మొదటి రౌండ్ అయితే తొమ్మిది నుండి పది గంటల మధ్యలో తొమ్మిది మధ్యలో ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఎవరు గెలుస్తారా అనే ఉత్కంఠత అయితే నెలకొంది కార్యకర్తల్లో కావచ్చు, అలాగే ఇరు పార్టీకి చెందిన నేతల్లో కావచ్చు. మరి చూద్దాం ఇంకొక వన్ ఒక గంటలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనే విషయం అయితే తెలియాల్సి ఉంది. కెమెరా పర్సన్ నాగేష్తో Madhu, mega nine T V, Kadapa ఎన్నికల కౌంటింగ్ కేంద్రం నుండి.